Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఆదివారం మనకు పంచమి. పంచమి తిథిలో మనం చేయవలసిన ఒక మంచి మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రం వలన మనకు అదృష్టం కలిసి రావడమే కాకుండా మన కోరిన కోరికలు కూడా తీరుతాయి. అది ఎలాంటి కోరికలైనా సరే, మనకు చాలా రోజులుగా తీరని కోరికలైనా సరే, ధనం గురించి మనం ఈ యొక్క మంత్రం పఠించినా సరే తప్పకుండా మనకు మంచి ప్రయోజనం, మనకు అనుకూలమైన ప్రయోజనం అనేది కలుగుతుందన్నమాట. రేపు పంచమి తిథి మనకు ఆదివారం వస్తున్నందువల్ల చాలామంది నాన్ వెజ్ అనేది చేసుకుంటూ ఉంటారు. కాకపోతే వారాహి అమ్మ ఈ మంత్రం చెప్పటానికి మనం నాన్ వెజ్ తిని చెప్పకూడదు. కాబట్టి ఉదయాన్నే స్నానం చేశాక ఈ యొక్క పూజ రూమ్లో ఒక దీపం పెట్టి చక్కగా ఈ అమ్మవారి మంత్రాన్ని అనేది మీరు కనీసం ఇన్నిసార్లు అనేది ఏమీ లేదండి, ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు మీరు టైం అనేది పెట్టుకోండి. అన్నిసార్లు మనస్ఫూర్తిగా ఒక్కసారిగా మీరు ఊపిరి అనేది తీసుకొని శ్వాస వదిలి శ్వాస పీల్చుకునేది ఇది మాత్రమే గమనించుకున్నట్లు గమనించుకొని ఈ యొక్క మంత్రం చెప్పుకున్నప్పుడు మీకు అద్భుతంగా అమ్మవారి కటాక్షం కలిగి మీరు కోరిందనేది జరుగుతుందండి. ఇక పంచమి తిథి మనకు ఈ శనివారం రోజు రాత్రి తొమ్మిదిన్నర నుంచే స్టార్ట్ అయిపోతుంది అనమాట. కానీ పూర్తి పంచమి అనేది మనకు ఆదివారం ఉంది కాబట్టి మనం పంచమి పూజలు, మంత్రాలు, గుడికి వెళ్ళి ఏదైనా చేయాలన్నా, ఏదైనా పరిహారాలు చేసుకోవాలనుకున్నా కూడా మనం ఆదివారం రోజు చేసుకోవచ్చు. కానీ అమ్మవారికి ఎప్పుడు కూడా రాత్రి దేవత కాబట్టి రాత్రి పూజ అంటే ఇంకా ప్రీతికరం కాబట్టి మనం ఆరు గంటల పైన అనేది వారాహి పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాం. కానీ నాన్ వెజ్ ఆదివారం ఆ వీక్లీ వారంలో ఒక్కరోజు ఇంట్లో ఉంటున్నాం అలాంట అలాగా అనుకునే వాళ్ళు చక్కగా ఇప్పుడు చెప్పబోయే ఈ పూజ మీరు సాయంత్రం చేసుకున్నా కూడా చక్కగా మీరు స్నానం చేసేసి ఈ మంత్రాన్ని చెప్పుకొని తర్వాత మీ పనులు అనేవి మీరు చూసుకోవచ్చు. మళ్ళీ స్నానం చేసి సాయంత్రం పూజ కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. ఇక మనకు పంచమి తిథి పూర్తిగా ఉంది కాబట్టి ఉదయం కూడా మనం ఈ యొక్క పంచమి పూజ అమ్మవారిని విగ్రహం ఉన్నా లేదా ఫోటో ఉన్న అమ్మవారికి చక్క చక్కగా పూజించుకోవచ్చు. యాజ్ యూజువల్ చెప్పేదేనండి, అమ్మవారికి ఎక్కువగా రాత్రి దేవత కాబట్టి రాత్రి పూజ అనేది చాలా ప్రీతికరం. ఆరు గంటల పైన అనేది పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పటం ఉంటే చక్కగా తుడిచి బొట్లు పెట్టుకొని మనం ఎర్రటి పూలు, కస్తూరీలు, మందారాలు లేదా సన్నజాజులు, మల్లె ఇలాంటి సుగంధభరితమైన పూలు లేదా ఎర్రటి పువ్వులు అనేవి మనం అలంకరించుకొని తర్వాత మనం నైవేద్యంగా అమ్మవారికి పానకం కానీ, పానకం అంటే చాలా ఇష్టం, చేయటం కూడా చాలా సులభమే కాబట్టి పానకం పెట్టచ్చు. ఇంకా మీ దగ్గర ఏ పండ్లున్నా కూడా పెట్టచ్చు. అదేవిధంగా దానిమ్మ పండ్లు అయితే చాలా మంచి ప్రసాదంగా అమ్మవారికి ఒలిచి కొంచెం తేనె కలిపి పెట్టినా కానీ సంతోషంగా అమ్మవారు స్వీకరిస్తారండి. అదేవిధంగా అరటి పండ్లున్నా పెట్టుకోవచ్చు. ఏదైనా కలకండ అవసరానికి మా దగ్గర ఏమీ లేదనుకున్నప్పుడు డైమండ్ కలకండ ఉంటుంది కదా, కలకండ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. అదేవిధంగా మనం ఏదైనా సరే ఈ యొక్క ఖర్జూర పండ్లు అవి కూడా ఉంటాయి, గెనిసిగడ్డలు, వేరుశనగ పప్పులు, ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా అనేది పెట్టవచ్చు. ఏం లేదు తల్లి అని ఒక గ్లాసు పాలు పెట్టిన అమ్మవారు సంతోషంగా స్వీకరిస్తారు. అదేవిధంగా అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి సాంబ్రాణి ధూపం వేసి అమ్మవారికి హారతి అనేది ఇచ్చుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని అనేది చెప్పండి. అంటే నేను పూజ చేసుకునే విధానం సింపుల్గా మనం ఎలా అయితే సింపుల్గా చేసుకుంటామో అలా అనేది చెప్పానండి. ఇక మీరు ఈ మంత్రం అనేది ఉదయం అనేది చెప్పుకోవచ్చు, సాయంత్రం అనేది చెప్పుకోవచ్చు, మీకు ఎప్పుడు వీలైనా కూడా చెప్పుకోవచ్చు అనమాట. కానీ నాన్ వెజ్ తిని చెప్పుకోవద్దు, పీరియడ్స్ టైంలో అస్సలు చెప్పుకోవద్దు. అంటే పరిశుద్ధంగా ఉండేటప్పుడు చెప్పుకోవాలని నా ఉద్దేశం అన్నమాట. ఇక ఈ యొక్క మంత్రం మీరు చెప్పుకునే ముందు చక్కగా ఒక్కసారి కూర్చొని ఏదైనా ఒక క్లాత్ ఏదైనా క్లాత్ అనేది పరుచుకొని, లేదా పీట ఉంటే పీట మీద కూర్చొని ఒక్కసారిగా ఊపిరి అనేది పీల్చుకోండి. అలాగే ఊపిరి అనేది వదలండి. మీ కోరిక ఏదో అమ్మ వారాహి అమ్మకి సంక మీ సంకల్పం అనేది చెప్పుకోండి, తక్కువ తప్పకుండా తీర్చు తల్లి అని చెప్పి ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రం అనేది మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఓం వారాహి జయ జయ అయ్యుం కిలియుం సవ్వం స్వాహ. ఓం వారాహి జయ జయ అయ్యుం కిలియుం సవ్వం స్వాహ. ఒక స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి ఈ మంత్రాన్ని. ఈ అయ్యం కిలియం సవ్యం స్వాహ అనే ఒక ఇవి కూడా ఒక బీజ మంత్రాల లెక్క మనకు మంచి పవర్ఫుల్ ఒక మంత్రాల ఒక అక్షరాలు అన్నమాట. వీటిని మనం పఠించినప్పుడు తప్పకుండా ఆ తల్లికి మనం చెప్పే ప్రార్థన అనేది స్వీకరించి మన కోరికలు కోరికలు తీర్చుతుందండి. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని యాస్టీజ్గా ఓం వారాహి జయ జయ అయుయం కిలియుం సవియుం స్వాహ ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు పఠించండి. కౌంటింగ్ అనేది ముఖ్యం లేదండి, ఎన్నిసార్లు అయినా కూడా చెప్పుకోండి. చాలాసార్లు చెప్పుకోవాలి అని స్పీడ్ స్పీడ్గా అనేది చదవకుండా మీరు చక్కగా నిదానంగానే ఈ యొక్క మంత్రాన్ని అనేది పఠించండి. పంచమి రోజు ఈ యొక్క మంత్రం మీరు పఠించండి. తప్పకుండా మీరు కోరిన కోరిక తీర్చేందుకు అమ్మవారి ఏదో ఒక సంకేతం అనేది కూడా మీకు తప్పకుండా ఇస్తారండి. ఏదైనా సరే నమ్మకంతో చేసినప్పుడు ఆ నమ్మకం అనేది మనకు భగవంతుడు గెలిపిస్తాడు. కాబట్టి రేపు వచ్చే ఈ పంచమి రోజున ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోండి. పూజ చేసుకునే వాళ్ళు మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. చాలా సులభమైన పద్ధతిలో మనం ఎలాగైతే దేవుడికి పెట్టుకుంటామో అలాగే వారాహి అమ్మకని చెప్పి పలాని పలాని పువ్వులు, పలాని పలాని ప్రసాదం అనేది పెట్టినప్పుడు అమ్మవారు ఇష్టంగా స్వీకరించి మనకు ఏదో ఒక ఆ అమ్మవారి అనుగ్రహం అనేది కూడా ఏదో ఒక రూపంలో అనేది మనకు తెలుపుతారు. అంటే పువ్వు అనేది కింద మనం అమ్మని తలుచుకున్నప్పుడు పువ్వు మనం పెట్టిన పువ్వు కింద పడటం, లేదా మనం పెట్టిన సాంబ్రాణి ధూపం అనేది అమ్మవారి రూపంగా కనిపించటం, దీపంలో అమ్మవారి రూపం రావటం, ఇలాగ ఏదో ఒకటి అనేది మనకు అమ్మవారు తప్పకుండా సంకేతం ఇస్తారండి. దాన్ని బట్టి మనకు అర్థమవుతుందన్నమాట అమ్మవారు మన పూజని స్వీకరించారు. మనం స ఉన్న దాంట్లో సంతృప్తిగా చేసుకున్నా కూడా అమ్మవారు స్వీకరించారు అనేది తెలుస్తుంది. ఒకవేళ అమ్మ వారాహి అమ్మవారి దేవస్థానం మీకు దగ్గరలో ఉంటే వెళ్ళి దర్శనం కూడా చేసుకోండి, చాలా మంచిది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా ఈ పంచమి పూజ అనేది మీరు చేసుకున్న ఈ యొక్క మంత్రం ముఖ్యంగా మీరు ఒక కోరిక బేస్ చేసి తప్పకుండా పఠించండి. మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. అది ధనమైన, ఐశ్వర్యమైన, లేదా మీరు అప్పుల బాధ నుంచి బయటపడాలన్నా, మీ పిల్లల చదువుల గురించైనా, ఉద్యోగం గురించైనా, బిడ్డల యొక్క పెళ్ళిళ్ళ కోసమైనా సరే, దేనికోసమైనా సరే అమ్మవారిని ఆరాధించవచ్చు. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.